శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జనవరి 22వ తేదీన మనకి అత్యంత పవిత్రమైన రోజు, బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరగబోతున్న రోజు. ఈ రోజున పొరపాటును కూడా మీ ఇంట్లో ఈ కూరను తిన్నా వండినా శ్రీరాముని యొక్క ఆగ్రహానికి గురి అవుతారు. మీ ఇంటికి దౌర్భాగ్యం కలుగుతుంది. 7 జన్మల మహాపాపం కలుగుతుంది. వారికి జీవితంలో అన్నీ కూడా కష్టాలే కలుగుతాయి. మరి అత్యంత పవిత్రమైన బాలరాముని ప్రతిష్ఠ రోజున ఏం కూరను తినకూడదు ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. జనవరి 22వ తేదీ మన జీవితంలో ఒక అద్భుతమైన రోజు. ఇది మన జీవితానికి ఒక పండుగ లాంటిది. ఈరోజు అయోధ్య జన్మభూమిలో మన జీవితంలో ఒక అద్భుతమైన రోజుగానే చెప్పుకోవాలి. ఇది మన జీవితానికి ఒక పండుగ లాంటిది. ఈరోజు అయోధ్య జన్మభూమిలో నిర్మిస్తున్న నూతన మందిరంలో క్రింది అంతస్తు గర్భగుడిలో బాలరాముని నూతన విగ్రహం ప్రాణప్రతిష్ఠ జరగబోతోంది. ఈ సందర్భంగా అయోధ్యలో అపూర్వమైన ఆనందకర వాతావరణం నెలకొననుంది. ఈరోజు ప్రాణప్రతిష్ఠ జరిగే రోజు ఎంతో దివ్య ముహూర్తము, పుష్యమాసము, శుక్లపక్షము, ద్వాదశి, సోమవారము. ఈ అద్భుత ప్రాణప్రతిష్ఠ సందర్భంలో ఎవరైతే భక్తులు ఈ ఒక్క మంత్రాన్ని కనీసము 11 సార్లు జపిస్తారో వారికి వారి జీవితంలో దరిద్రము అనేది దరిచేరదు. వారి యొక్క జన్మ జన్మల పాపాలతో పాటు ఈ జన్మలో తెలిసి తెలియక చేసిన మహాపాపాలు అన్నీ కూడా కాలి బూడిదైపోతాయి. వారు ఇక ఏ జన్మలోనూ కూడా కూటికి గుడ్డకి అన్నానికి కూడా ఎటువంటి లోటు కూడా లేకుండా భాగ్యవంతులలాగా జన్మిస్తారు. వారు ఎంతో అదృష్టవంతులు. మరి అయోధ్య రామయ్య ప్రాణప్రతిష్ఠ జరిగే జనవరి 22వ తేదీ ఉదయము 11 గంటల నుండి మధ్యాహ్నము 1 గంట మధ్య మనము ఏ మంత్రాన్ని జపించినట్లయితే మన ఇంట్లో సకల శుభాలు కూడా కలుగుతాయో మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అయోధ్య నుండి మనకి ప్రతి ఇంటికి కూడా స్వామివారి అక్షింతలు అంటే అయోధ్య రాముని పాదాలు తాకిన అక్షింతలు మనకి వచ్చాయి. అంటే ఆ శ్రీరాముడు సాక్షాత్తు మీ ఇంటికి వచ్చినట్లే కదా. ఆ అక్షింతలు మీరు వచ్చిన వెంటనే ఏం చెయ్యాలి అనే విషయాన్ని తెలుసుకుందాము.
ప్రాణప్రతిష్టకు ప్రారంభించిన మొట్టమొదటి పూజ ఏదైతే ఉందో అది చేసినటువంటి సందర్భంలో రాముల వారికి చేసిన ప్రాణ ప్రతిష్టకు ముందు ఈ అక్షింతలు ఏవైతే ఉన్నాయో వాటిని దేశవ్యాప్తంగా కూడా పంచుతూ ఉన్నారు. ఈ పంచిన అక్షింతలు మన ఇంటికి వస్తున్నాయి అంటేనే ఆ శ్రీరాముల వారి యొక్క అనుగ్రహం మనకి వచ్చినట్లే కదా. రాముల వారి దగ్గర నుండి వచ్చిన అక్షింతలను మనము స్వాగతం పలుకుతూ తీసుకోవాలి. వాటిని దేవుడి దగ్గర పెట్టుకుని పూజ చేసుకోవాలి. ఇక ఆ అక్షింతలు వచ్చిన రోజు నుండి వాటిని పూజా మందిరంలో ఉంచి ప్రతి నిత్యము కూడా మనము పూజను చేసుకుంటూ జనవరి 22వ తేదీ వరకు రామనామాన్నే జపించాలి. ఆ రోజు సాయంత్రము 5 దీపాలను ఇంట్లో వెలిగించుకోవాలి. దీపాలను వెలిగించడం వలన ఆ స్వామివారు సాక్షాత్తు ఆ ఇంటిపై ఆయన యొక్క అనుగ్రహాన్ని చూపిస్తారు. ఈ దీపపు కాంతులు మీ ఇంట్లో పడినట్లయితే ఆ స్వామివారి అనుగ్రహము అనేది మీపై పడినట్లే. మనకు అక్షింతలతో పాటు వచ్చిన రామమందిర నిర్మాణము చిత్రపటాన్ని కూడా పూజా మందిరంలో ఉంచుకుని మనము పూజ చేసుకోవాలి. ఇక ప్రాణ ప్రతిష్ఠ రోజు మనము పంచప్రాణాలకు కూడా ప్రతీకగా 5 దీపాలను వెలిగించాలి. ఈ అక్షింతలు మనకి కొంచెమే వస్తాయి కాబట్టి మీకు ఇంకా ఎక్కువగా కావాలి అని కోరుకునేవారు మీరు మీ ఇంట్లో అక్షింతలను కలుపుకుని వాటిని వృద్ధి చేసుకోవాలి. అలా వృద్ధి చేసుకున్న అక్షింతలు మీరు అన్ని శుభకార్యాలకు కూడా వినియోగించుకోవచ్చు. ముఖ్యంగా ఈరోజు బాలరాముని ప్రతిష్ఠ రోజు ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా ఈ అక్షింతలను మీ తలపైన తప్పకుండా ధరించాలి. ఇక కొన్ని అక్షింతలు మీరు సాయంత్రం ఇంట్లో 5 దీపాలను వెలిగించాక శ్రీరాముని పూజా సందర్భంలో పొంగలిని పెట్టేటప్పుడు కొన్ని గింజలు అందులో కలిపి ఆ పొంగలిని స్వామివారికి నైవేద్యంగా పెట్టి ఆ పొంగలిని ఇంట్లో వారు అందరూ కూడా ప్రసాదంగా తీసుకున్నట్లయితే ఆ స్వామివారు మిమ్మల్ని సంపూర్ణంగా దీవిస్తారు. అలాంటి వారికి ఎటువంటి వ్యాధులు కూడా బాధించవు. ఆ స్వామివారి పాదాలు తాకిన అక్షింతలు మీ ఇంటి దాకా వచ్చి అవి ప్రసాద రూపంలోనికి మారి మీరు తిన్నారు అంటే అంతకన్నా అదృష్టం ఈ జన్మకి ఇంకొకటి ఉండదు. ఈ అవకాశం ఈ తరం వారికి మాత్రమే కలిగిన అదృష్టంగా మనం భావించాలి. మనకు ముందు 500 సంవత్సరాల నుండి కూడా పోరాటం జరుగుతూనే వారికి ఎవ్వరీ కూడా కలగని అదృష్టం ఇప్పుడు మనకి కలిగింది. ఆ అయోధ్య రామయ్య అక్షింతలను మేము కూడా స్వీకరించామని భవిష్యత్తు తరాల వారికి మనము గర్వంగా చెప్పుకోవచ్చు. అయోధ్య రామయ్య ప్రాణ ప్రతిష్ఠ జరిగిన కాలంలో మేము ఉన్నామని మనము ముందు తరాల వారికి చెప్పుకోవచ్చు. ఇది ఎంతో అదృష్టంగా మనము భావించాలి. ఎవరికైనా అక్షింతలు రాని వారికి మీరు వృద్ధి చేసుకున్న అక్షింతల్లో కొంచెం వారికి ఇస్తే మీకు మహాపుణ్యం వస్తుంది. ఆ శ్రీరాముని ఆశీర్వాదము తప్పకుండా అందుతుంది. లేదా అక్షింతలు రానివారు మీరు నిత్యపూజ చేసుకునేటప్పుడు కొన్ని అక్షింతలు కలుపుకుని వాటిని పట్టుకుని శ్రీరామ అని 11 సార్లు జపించండి. అవి శ్రీరాముని శక్తిని పొంది అవి కూడా అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలులాగా మారుతాయి. ఇక ఈరోజు ప్రాణప్రతిష్ఠ అనగా జనవరి 22వ తేదీ ప్రాణప్రతిష్ఠ. పుష్యమాసము శుక్లపక్షము ద్వాదశి సోమవారము ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట మధ్య ప్రాణప్రతిష్ఠ జరిగిన తరువాత సాయంత్రం సూర్యాస్తమయం అయ్యాక అనగా జనవరి 22వ తేదీ సూర్యాస్తమయం సమయం వచ్చి సాయంత్రం 5:58 సూర్యాస్తమయం అవుతుంది. ఇక అప్పటి నుండి సాయం సంధ్యా సమయం మొత్తము అనగా ఈరోజు సూర్యాస్తమయం సమయం నుండి అనగా సాయంత్రం 5:58 నుండి రాత్రి 7:14 వరకు ఈ కాలంలో మీరు ఇంట్లో భక్తి శ్రద్ధలతో శ్రీరాముని పూజించాలి. అలా పూజ చేసేటప్పుడు మీ ఇంటి ముందు 2 దీపాలను వెలిగించాలి. ఆ తర్వాత తులసి కోట దగ్గర ఒక దీపాన్ని వెలిగించాలి. ఇక ఇంట్లో పూజా మందిరంలో 2 దీపాలకు తగ్గకుండా దీపాలను వెలిగించాలి. 5 దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. ఈ 5 దీపాలలో కూడా 2 ఒత్తులు వెయ్యాలి. ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెను వెయ్యాలి. అలా 5 దీపాలను వెలిగించి యథావిధిగా దీపపూజ చేసుకోవాలి. ఈరోజు సాయంత్రము సాయం సంధ్యా సమయంలో దీపావళి రోజు ఎలా అయితే దీపాలు మీ ఇంటి ముందు అలంకరిస్తారో అలా పెద్ద పండుగ దీపాలు వెలిగించి శ్రీరామునిని మీ ఇంట్లోనికి ఆహ్వానించండి. ఇంకా ముఖ్యంగా ప్రాణప్రతిష్ఠ జరిగే సమయంలో ఎవరైతే ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తారో వారికి అయోధ్య రామయ్య ఆశీస్సులు నేరుగా ప్రసరిస్తాయి. వారి యొక్క జన్మ జన్మల పాపాలు కూడా కాలిబూడిదైపోతాయి. వారికి జీవించినంత కాలము కూడా దరిద్రం రాదు. ఈ మంత్రం జపిస్తే వారికి అదృష్టం పడుతుంది. కనుక జనవరి 22వ తేదీ ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట మధ్య ఈ 2 గంటల కాలంలో మీరు కనుక శ్రీరాముని విజయ మహామంత్రాన్ని 108 సార్లు లేదా 21 సార్లు జపిస్తే సకల శుభాలు కూడా కలుగుతాయి. శ్రీరాముని విజయ మహామంత్రం వచ్చి శ్రీరామ జయరామ జయ జయ రామ రామ, శ్రీరామ జయరామ జయ జయ రామ రామ అనే విజయ మంత్రాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో జపిస్తారో వారికి జన్మ జన్మల దౌర్భాగ్యము కూడా పోయి మీ ఇంట్లో అన్నీ కూడా శుభాలే కలుగుతాయి. ఇంకా త్రయోద అక్షర మంత్రము అంటే 13 అక్షరాలు ఉన్నటువంటి మంత్రము. ఈరోజు 13 సార్లు చదివినట్లయితే వారికి జీవితంలో ఏ ఆటంకాలు కూడా రావు అని పురాణవాక్కు. మీరు ఏదైతే పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఈ 13 అక్షరాల జయమంత్రాన్ని జపించి వెళితే ఆ పనిలో తప్పకుండా విజయం కలుగుతుంది. అలానే ఈరోజు ఈ సమయంలో శ్రీరామ తారక మంత్రం జపిస్తే వారికి కలిగే పుణ్యము వర్ణించడము బ్రహ్మదేవుని తరం కూడా కాదు. ఎందుకంటే సకల దేవతలు కూడా ఈ ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవానికి వస్తారు. వారి దివ్య ఆశీస్సులు పొందాలి అంటే మనము మంత్ర జపం ద్వారానే ప్రసన్నం చేసుకోవాలి. భూమి మీద కన్నుల పండుగగా ఈ మహోత్సవం వేడుక జరుగుతుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే ఈ మంత్రాన్ని 3 సార్లు స్మరిస్తేనే విష్ణు సహస్రనామ పఠించిన ఫలితం వస్తుంది. కాబట్టి ప్రాణ ప్రతిష్ఠ రోజున సాయంత్రము సూర్యాస్తమయం సమయం తర్వాత దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు దీపాలను వెలిగిద్దాము. ప్రాణ ప్రతిష్ఠ సమయంలో రామనామాన్ని జపించి శ్రీరాముని ఆశీర్వాదాన్ని అందరము కూడా పొందుదాము. ఈరోజు మనకి అత్యంత ముఖ్యమైన రోజు. జీవితంలో ఒక్కసారి మాత్రమే ఇలాంటి అవకాశం వస్తుంది. ఇది జీవితంలో మనము గర్వంగా చెప్పుకునే రోజు. ఈరోజు మీరు భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసి రోజంతా దైవ నామస్మరణ చెయ్యండి. ఈరోజు సాత్విక ఆహారమే తినాలి. ఈరోజు ఉపవాసం ఉండాలి అని అయితే ఏమీ లేదు. ఈరోజు మాంసాహారాన్ని పొరపాటును కూడా తినకూడదు. ఈరోజు మాంసము, చేపలు, గుడ్లు పొరపాటును కూడా తినకూడదు. అలా తిన్నట్లయితే మహాపాపం చుట్టుకుంటుంది. శ్రీరాముని ఆగ్రహానికి గురి అవుతారు. భవిష్యత్తులో కష్టాలు అనుభవించవలసి ఉంటుంది. కాబట్టి ఈరోజు సాత్విక ఆహారాన్ని తింటూ రామనామస్మరణ చేస్తూ ఉంటే ఆ శ్రీరాముని ఆశీస్సులు నేరుగా మీకు అందుతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.